జై శ్రీరామ్. శ్రీరామ నామము శ్రీ హనుమాన్ చాలీస పారాయణ విశిష్టతపై ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త పూజ్య గురువర్యులు వాచస్పతి బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారిచే ప్రవచనామృత కార్యక్రమం ఈ నెల ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు. వేదిక వ్యవసాయ మార్కెట్ యార్డు ప్రాంగణం, చెంచుపేట, తెనాలి. భక్తితో ఆర్వి కిరణ్ కుమార్. నిర్వహణ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి, తెనాలి.
ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లి వారి వీధి, Kothapeta, Tenali.
V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
Tenali M L A Nadendla Manohar fire అయ్యారు. రేషన్ ద్వారా అందించే సరుకు నాణ్యత లేకుండా నాసిరకం సరుకు అందిస్తున్నారని అధికారులపై మండిపడ్డారు. ఎట్టి పరిస్థితుల్లో అటువంటి సరుకు పంపిణీ చేయొద్దని, అన్నింటినీ సీజ్ చేయాలని ఆదేశించారు. గత మూడు రోజులుగా విజయవాడ, మంగళగిరి, గొల్లపూడి గోడౌన్లలో నాదెండ్ల ఆకస్మిక తనిఖీలు చేస్తున్న విషయం విదితమే. ఈ సందర్భంగా తూనికలు, కొలతల విషయంలో నాదెండ్ల ఉక్కుపాదం మోపుతుండడంతో ఆ శాఖలో అధికారులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇన్నాళ్లు ఈ శాఖలో ఇంత అవినీతి జరుగుతుంటే మీరంతా ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఇటీవల తెనాలిలోని పలు సివిల్ సప్లై గోడౌన్లు, రేషన్ షాపులు తనిఖీలు చేసి పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని కనిపెట్టారు. ఈ విషయంపై విజయవాడ సివిల్ సప్లై కార్పొరేషన్ కార్యాలయంలో ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం గొల్లపూడిలోని ఎంఎల్ఎస్ పాయింట్స్లో తనిఖీలు చేశారు. అక్కడున్న సరుకును తూకం వేయించారు. బరువు తక్కువగా ఉన్న విషయం ఈ తనిఖీల్లో మరోసారి వెల్లడైంది. ఒక పక్క ఆడిట్ చేస్తూనే మరోపక్క తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నారు నాదెండ్ల. తూనికలలో మాయం, కోట్లాది రూపాయలు దోపిడీకి గురైనట్లు మనోహర్ గుర్తించారు. నాదెండ్ల ఆకస్మిక తనిఖీలు రాష్ట్రంలో ఎప్పుడు ఎక్కడి నుంచి చేస్తారో తెలియక అధికారులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. గొల్లపూడిలో జరిగిన దాడుల్లో బియ్యం, నూనెలు, పంచదార, కందిపప్పు ప్యాకెట్లను కూడా పరిశీలించాక అవకతవకలను గుర్తించారు.
ఎందుకు పిచ్చి ఎక్స్ప్లెనేషన్ ఎందుకు అడిగా మిమ్మల్ని ఎక్స్ప్లెనేషన్? అలర్ట్ చేశారా? మీరు నోటు పంపించారు ఆఫీస్కి? సరుకు బాగాలేదని చెప్పారా? ఎప్పుడు తీసుకురండి, కలుసుకోండి. ఎవరు రాశారు లెటర్? ఇవన్నీ ఇవన్నీ సీజ్ చేయించండి, మొత్తాన్ని సీజ్ చేయండి.